ఆరు నెలల ఆడాది చదువు చదువుతున్నారు. ఏడాది పోయి రెండు నెలల చదువు చదవబట్టి అలనాడు సంతానం ఇతర భగవంతుడు ఏమన్నాడు? ఓ బిడ్డ, ఏడేళ్ల పిల్లలైనాక నీ పిల్లలు తమట పట్టలేని తలుపు గొల్లెం వచ్చింది అనుకున్న నాడకు తల్లికి మరణగంధం అన్నాడు. ఎప్పుడు నా పిల్లలు తలుపు గొల్లెం పట్టద్దని గొల్లెం కానీ ఓనిత్తలేదు. ఏడేళ్ల పిల్లలైనాడు కాదు నావా. ఆదివారం రోజు బడి బంద్ ఉన్న రోజు ఓ అమ్మా, ఆదివారం రోజు బడి బంద్ ఉన్న రోజు పరమన్నం వండింది. కొడుక హరిబంతి రాజ, కొడుక పూవంతి రాజ, బిడ్డ పుష్పరాణి అన్నం తింటున్నారు బిడ్డలారన్నది.
ఆ కొడుకు హరిబంతిరాజు, అటువంటి కొడుకు పూబంతిరాజు, బిడ్డ పుష్పరాణి బల్లెకెళ్ళి సందడి పుస్తకాలు సంకలు పెట్టుకొని ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చిన ఇద్దరు కొడుకులు ఆ బిడ్డను కళ్ళ చూసి, బిడ్డలారు అన్నదిందురారని కూర్చుండ కృషిపీట వేసి అరటాకిస్తారులు వరసి ముగ్గురు పిల్లవాళ్ళ కన్నం పెడదాంది కన్న తల్లి చంద్రవతి. ముగ్గురు పిల్లల కన్నం పెట్టిందో చంద్రవతి దేవి. అన్నము తిన్న పిల్లలు పట్టె మంచం పాన్పు మీద ఏనాడు పడుకోని ఉన్నారో ఆ తల్లి చూడు చంద్రవతి దేవిలో ఇళ్ళల్లో ఉన్నప్పుడు అయ్యో ఆది నారాయణుడా నారాయణ, ఆది నారాయణుడా నారాయణ, తల్లి చంద్రవతి చంద్రవతి. మరి ముగ్గురు పిల్లల కన్నా పెట్టిన వాళ్ళే ముగ్గురు పిల్లలు ఆ చోట ఉన్నారు. ఈ తల్లి చూడు చంద్రవతి దేవి ఇంటిలోనే ఉండంగా మరి అవ్వ ఒగ్గోళ్ళకు ఒకసారి ఛాయ వచ్చింది. రఘునందన శ్రీహరి రాఘవులే సీతారాముండా.
మరి పిల్లగా పత్తిపాక గ్రామంలో ఆకుల రవీందర్ సార్ మరి గతంలో కొద్ది రోజుల పాటు కింద మరి శాయంపేటలో హోంగార్డుగా చేసిండు. మరి తర్వాత జయశంకర్ భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండలం మాది. మా మండలం టేకుమట్లలో మరి స్టేషన్లో అక్కడ హెడ్ కానిస్టేబుల్గా చేసిండు కొన్ని సంవత్సరాల పాటు. ఆ సార్ మాకు చాలా దగ్గర, మాకు పరిచయం. టేకుమట్లలో మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేది సారు, వాళ్ళ ఫ్యామిలీ తోటిగా అందరూ వాళ్ళు చాలా మర్యాదస్తులు, చాలా మంచి గుణాలు. వాళ్ళంత జాబ్ అయినా వాళ్ళంత గొప్పగా ఉన్నా కూడా మరి తక్కువ స్థాయిలో ఉన్నోళ్ళు కూడా ఎవరినైనా కూడా ఎట్లా పిలిచే ప్రకారంగా అట్లా పిలిచి అందరూ వాళ్ళ అరటి పండు లాంటి సారు, చాలా మంచోడు, అంత గౌరవంగా మాట్లాడేది. మరి టేకుమట్లలో కొద్ది సంవత్సరాల పాటు మరి హెడ్ కానిస్టేబుల్గా చేసి అక్కడికి వెళ్ళి రిటైర్డ్ అయ్యి మళ్ళీ నల్లవెల్లి మండలంలో అక్కడ కూడా చాలా రోజులు ఆడనే ఉన్నాడు. మళ్ళీ ఇప్పుడు పరకాలకు వచ్చి పరకాల ఇంటికి వచ్చుకుంటూ పత్తిపాక కచ్చుకుంటూ అక్కడికి అప్ అండ్ డౌన్ చేస్తానని చేసుకుంటే పాపం అచ్చిపోయే దారిలో ఆ లారీ పాడబడ లారీ చేయబట్టి లారీ గుద్ది అకాల మరణంగా మరణమైపోయాడు. పాపం తువ్వలు నడి రోడ్డు మీద రవీంద్ర సారు ప్రాణం పోయేటప్పుడు మరి తను ఇంటికాడున్న భార్య, మరి కడుపులో పుట్టిన ఇద్దరు కొడుకులు, కోడళ్ళు, ఒక్క బిడ్డ సరితవ్వ, అల్లుడు, మనవలు, మనవరాళ్ళు, నేను ఈ వయసుకు వచ్చిన నాకేం పర్వ, నేనే మహారాజుని అనుకున్నాడు సారు. కానీ ఆయన మహారాజు తనం పనిచేయలే. ఇచ్చిన దేవుడు వాకు చింపినప్పుడు, ఇచ్చిన దేవుడు రమ్మని అటువంటి పిలిచినప్పుడు ఎవరైనా పోక తప్పది. ఉన్నంతసేపు కొడుకులు, కోడళ్ళు, బిడ్డలు, అల్లుళ్ళు, మనవలు, మనవరాళ్ళు తలంత బలగం నాకే ఏందో అనుకుంటాం. కానీ ఏది శాశ్వతం కాదు. భూములు జాగలు శాశ్వతం కాదు. ఉన్నంతసేపు మంచి చెడు రెండు తప్ప మనేంబడి ఇంకోటి ఏది రాదు. ఏందో అంటే మాకు భూములు జాగలు ఉండి బంగుళాలు కట్టినామని దీనికే కానీ ధైర్యానికే మనిషికి కానీ ఏది రాదు మనెంబడి. మరి ఆత్మగల్లా మరి రవీంద్ర సారు భార్యను, అటువంటి ఇద్దరు కొడుకులు, కోడళ్ళు, బిడ్డను, అల్లుణ్ణి తలంత బలగాన్ని విడనాడి ఈ రోజు వెళ్ళిపోయిండు. ఎందరో కనబడతాండ్రు, ఆ సారు మనకు కనబడతాండా? ఫోటోలో ఆయన రూపం కనబడుతుంది అని ఆయన మాట మనకు వినిపిస్తుందా? వినిపిస్తలేదు. మరి అటువంటి మా నాన్న రవీంద్ర సారు ఏ లోకాన ఉన్న సక్కంగా సర్గంలో నిద్రపట్టనని తన ఆత్మశాంతి కొరకై మా కథలు ఎప్పటికీ ఎంకే టీవీలో యూట్యూబ్లో చూసి మరి ఎప్పటికైనా నవ్వేది సంబరపడేది సారు. ఆ అమ్మకు కూడా మనం టేకుమట్ల మండలంలో నేను హోంగార్డ్గా చేసినప్పుడు మనం అక్కడ ఉన్నప్పుడు వీళ్ళందరూ మనకు తెలిసిన వాళ్ళే, వీళ్ళు టేకుమట్ల వాళ్ళే కళాకారులు చూడు అని చెప్పి ఎప్పటికీ అమ్మకు చూపెట్టేటోడు. ఆ సారు కూడా ఎప్పటికి చూసుకుంటే నవ్వే సారు. కానీ వాళ్ళందరికీ దూరమైపోయి చక్కగా సర్గముల ఇల్లు కట్టుకున్నాడు సారు. మరి ఏ లోకమో వెళ్ళిపోతే సారు రవీంద్ర సారు అని ఈరోజు మేము ఇక్కడికి వచ్చి కథ చెప్పడం జరుగుతుంది. అయ్యో సారు నువ్వు ఏ లోకాన ఉన్నావు అని చెప్పి మాకు కూడా బాధ అనిపించి ఇక్కడికి వచ్చి మరి ఈ వేదిక మీద కథ చెప్పడం జరుగుతున్నది. నువ్వు ఎక్కడా వెళ్ళిపోతువే నాయనా, నీ కడుపులో పుట్టిన ఇద్దరు కొడుకులు, ఒక్క బిడ్డ సరితవ్వ పెద్ద కొడుకు, అగో చిన్న కొడుకు పెద్ద కొడుకు శివకుమారు, చిన్న కొడుకు నరేషు, నీ బిడ్డ సరితవ్వ, నీ భార్య సౌభాగ్యవతి మీకు నీ కాదికి రాలేదన్నా. నువ్వు ఇంటికి పోదామని వస్తా అంటే నీ డ్యూటీలోకి వెళ్ళి దిగి ఇంటికి పోయి ఇక నేను అన్నం తింటానని నువ్వు బైక్ వీనత్తా అంటే నానా ఆ లారీ పాడబడా, లారీ నీకెదురు ఉంగరాంగా లారీ నీకు ఎవడై వచ్చి నీకు గుద్ది నీ ప్రాణము తీసుకుపోయిందా నాయనా. మమ్మల్ని ఈ వయసులో బాపు లేని కొడుకుల బాపు లేని బిడ్డను చేసి పోతివ నానా. ఓ నానా రవీందరు, నీకు బిడ్డ అంటే లేని ప్రేమ లే నానా, నీకు కొడుకులంటే లేని ప్రేమ లే నానా. మా అమ్మనుకు మా అమ్మను దుఃఖం ఒడిగట్టినవా, మా అందరికి ఏడుపు ఒడిగట్టినవా, మాకెన్నడు వెళ్ళారు నానా, మాకెన్నడు పొద్దుకూకునే నాయన్నా. తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిసి జంట వీడి వెళ్ళినావా ఓ నానా. నీ జ్ఞాపకాలు మరవాలేవే నాయన్నా, జ్ఞాపకాలు మరవాలేవే ఓ నానా.
తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిచి
తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిచి జత విడి వెళ్ళినావా నాయనా. నీ జ్ఞాపకాలు మరవాలేవే నాయనా, జ్ఞాపకాలు మరవాలేవే రవీంద్రో.
అయ్యో నువ్వు లేని మన ఇల్లు ఇల్లు చిన్న పోయినాది, నువ్వు లేని మన జాగ జాగ చిన్న పోయినాది, నువ్వు మన ఇంటి ముంగట నువ్వల్లా ఉంటే నాన్న పది మంది పెట్టు అదే నాయనా. నీ మాటలన్నా మాకు దొరకయే నాయన్నో, నీ రూపులన్నా కనబడరావు నాయన్నా.
తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిచి, తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిచి జత విడి వెళ్ళి రావా నాయనా. నీ జ్ఞాపకాలు మరవాలేవే నాయనా, జ్ఞాపకాలు మరవాలేవే రవీంద్రో.
అయ్యో నా భార్య సౌభాగ్యవతి నేనెళ్ళిపోతాయున్నా, కొడుకులా చేతుల్లో పెట్టినా కోడల్లా చేతులోన బామ నిన్ను పెట్టినా నేవో బామ. నువ్వు కొడుకులు పెట్టిన అన్నం తినవే సౌభాగ్యవతి, నువ్వు కోడళ్ళు పోసిన గంజి తాగవే ఓ బామ.
తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిచి, తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిచి జత విడి వెళ్ళినావా నాయనా. నీ జ్ఞాపకాలు మరవాలేవే నాయనా, జ్ఞాపకాలు మరవాలేవే రవీంద్రో.
నా పెద్ద కొడుక శివకుమారు నేనెళ్ళిపోతాయున్నా, నా కోడాల సంధ్యారాణి నా బాకీ తీరినాది, చిన్న కొడుక నారేషు నేనెళ్ళిపోతాయున్నా, చిన్న కోడల చైతన్య నా పండు వడిసినాది. మీ అత్తమ్మ పైనవే కోడళ్ళు, మీరు కన్న తల్లి లెక్క చూసుకోండి బిడ్డలారా, ఇయ్యా మీరు దూరం కొట్ట కుర్రి కోడళ్ళు.
తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిచి, తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిచి జత విడి వెళ్ళినావా నాయనా.
నీ జ్ఞాపకాలు మరువాలేవే నాయనా, జ్ఞాపకాలు మరువాలేవే రవీందరు.
నీ కోడాలు సంధ్యరానంటే కోడాలు చైతన్య అంటే లేని ప్రేమలు నీకుంటే మామో, లేని భ్రమలు నీకుంటే మామ, కడుపులో పుట్టిన బిడ్డల లెక్క మమ్ములా నువ్వు చూసుకుందు. నీ ప్రేమ లేడా ఓయినయే మామయ్యో, నీ భ్రమలేడా ఓయినయే మామయ్యా, నీ భ్రమలేడా ఓయినయే మామయ్యా.
తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిచి, తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిచి, దశవిడి వెళ్ళినావా నాయనా. నీ జ్ఞాపకాలు మరువాలేవే నాయనా, జ్ఞాపకాలు మరువాలేవే రవీందరు.
అయ్యో అల్లుడా రవికుమారు నేనెళ్ళిపోతాయున్నా, నా బిడ్డ సరిదవ్వ నాన్నెళ్ళిపోతాయున్నా, మా నాన్న లేడు అని నాతో వాదుడా ఓకు. నేను నడి రోడ్డు మీద బిడ్డో లాడ నాకు గుద్దంగ బిడ్డ, ఇయ్యా మీరాది కచ్చినారే సరిదవ్వా. ఇయ్యా మీరు గప్పుడు నా దగ్గరుంటే నా బిడ్డో నాకు ఇట్లయింది బిడ్డ అని నీకు చెప్పుకుందునే.
తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిచి, తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిచి, దశవిడి వెళ్ళినావా నాయనా. నీ జ్ఞాపకాలు మరువాలేవే నాయనా, జ్ఞాపకాలు మరువాలేవే రవీందరు.
అయ్యో నా బిడ్డ సరితవ్వా, ఏ పండుగ వచ్చినా ఏ పబ్బం వచ్చినా పండుగ పదిహేను రోజులు ఉన్నదనగా మా నాన్న రవీందరే అత్తడు, మా అమ్మే వచ్చి నన్ను తీసుకుపోతుంది కావచ్చునని నువ్వు అత్తగారింటి కాడ ఉండి నాతో వదులుతావా బిడ్డ సరితవ్వా. ఓ కొడుకులాలా, నీ తోడ పుట్టిన మీ అక్క అత్తగారింటి కాడ ఉండి మా నాన్న లేకుండా మా తమ్ములు వచ్చి నన్ను తీసుకుపోతారు కావచ్చునని ఇయ్యా మీతో వాదుతాదిరా కొడుకులాలా. మీరు అక్కను మనిషి ఉండా కుర్రి కొడుకులారా, మీరు అక్కను మనిషి ఉండా కుర్రి కొడుకులారా.
తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిచి, తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిచి, దశవిడి వెళ్ళినావా నాయనా.
జ్ఞాపకాలు మరవాలేవే నాయనా, జ్ఞాపకాలు మరవాలేవే రవీందరు.
తోడ పుట్టిన అక్కకు కొడుకో ఏ కష్టం వచ్చిన కొడుక, ఏ బాధలు వచ్చిన కొడుకో, మా తమ్ములున్నారాని అన్నదమ్ములున్నారాని మీ ఇంట్లో కొంట వచ్చి మీ కల్లా చెప్పుకుంటే మీరు దూరం కొట్టా గుర్రి, మీరు దూసారి ఆ గుర్రి నా బిడ్డను. మీరు దగ్గరికి తీసుకొని కొడుకులారా, ఇయ్యా మీరు మాటాలా నా కుర్రి కొడుకులారో.
తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిచి, తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిచి గంటలిడి వెళ్ళినావా నాయనా. జ్ఞాపకాలు మరవాలేవే నాయనా, జ్ఞాపకాలు మరవాలేవే రవీందరు.
నా కొడుకు శివకుమారు, నా కోడల సంధ్యరాణి, నా కొడుక నరేషు, కోడల చైతన్యవ్వ, నా బాకి తీరుతున్నది. నేను డ్యూటీకి పోయి ఇంటికి వస్తే బిడ్డలారా, మీరింటికాడ ఉన్నప్పుడు మా మామ ఇంకా అత్తలేడని నాతో పోయి ఎదురు చూస్తురు. ఓ కొడుకులాల మాట మా నాన్న ఇంకా అత్తలేడని మీరు ఎదురు చూస్తురు. మీరు ఏ ఊరికి ఏ పల్లెకు పోయినా కొడుకులారా, మీరు ఏ పల్లెకు ఏ ఊరికి పోయినా మీ నాన్న పేరు ఏం పేరు, మీరు ఎవరి కొడుకులు అంటే మా నాన్న లేడు, మా అమ్మ ఒక్కతే, మా నాన్న రవీందర్ అని చెప్తారా కొడుక. గప్పుడు ఎవరన్నా అడిగినప్పుడు నన్నాది వేసుకుంటే మీరు కన్నీళ్ళు తీస్తారా కొడుక. నా బిడ్డ సరిత వరను పోతన్నా, నేను అట్టిగా పోతా లేను కొడుకులారా. నన్ను వడగట్టి పాడగట్టి పాటల వండబెట్టి నలుగురు ఎత్తుకొని పది మంది మొత్తుకుంటా కొడుక. నన్ను కొమటింటి కొత్త తోటి, శాలింటి బట్ట తోటి, మాదిగింటి దప్పు తోటి, దయానా దప్పులతోటి మీరు దింపుడు వెళ్ళాలా కాడా నా కొడుకో. నన్ను మీరు కింద దించినారా కొడుకులారా, అయ్యో మీరు కింద దించినారా కొడుకులారా.
తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిచి, తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిచి గంటలిడి వెళ్ళినావా నాయనా. నీ జ్ఞాపకాలు మరవాలేవే నాయనా, జ్ఞాపకాలు మరవాలేవే రవీందరు.
అయ్యో అయ్యో ఇప్పుడు వెళ్ళాలా కాడ నన్ను కింద దించినారా, చెవుల్లా నోరు పెట్టి నానా నీ పిలిచినారా, మీరు పిలిచిన పిలుపులు కొడుకో నాకందా లేదు కొడుక, నా బిడ్డ సారీతవ్వ నా చెవులా నోరు పెట్టి నా నోట్ల నోరు పెట్టి నానా నీ పిలిచినావా, నీ బాకీ తీరిందంటివా నా బిడ్డ. బిడ్డ నా పేరు మాసిపాయనే నా బిడ్డో, ఇక నేను చూడారాను మిమ్ములా.
తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిచి, తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిచి, గంట విడి వెళ్ళినావా నాయనా. నీ గబగాలు మరవాలేవే నాయనా, గబగాలు మరవాలేవే రవీందరు.
ఓ కొడుకులారా, నా కోడలారా, నేను పోతన్నా, నా బాకి తీరింది. పండుగ అంటారాను, పబ్బం అంటారాను, నన్ను ఇచ్చిన దేవుడు నా కాకు చింపిండు, నా పేరు మాసిపోతుంది బిడ్డలారా. మీ తల్లి ఉంటాంది, మీ తల్లిని మనిషి ఉండకుర్రి, కడుపులో పుట్టిన బిడ్డల దగ్గర తీర్రి, మీరు అన్నం తినంగా మీ అమ్మని మనిషి అన్నం తినకుర్రి, దగ్గర పిలుచుకోని బంధు గుర్తుండే పెట్టుకోని ఆగో మీ అమ్మ కన్నం పెట్టురి బిడ్డలారా పోతన్న కొడుకులారా. మీ కడుపులో పుట్టిన బిడ్డలు ఎక్కువ రాలే, మీ అమ్మ తక్కువ రాలే కొడుకో. అందుకే అంటారు కొడుకా, భర్తకు భార్య, భార్యకు భర్త, సతి పురుషులు ఏకమై ఒకరి కష్టం ఒకరు చెప్పుకుంటారు. కానీ కొడుకులకు పెళ్ళిళ్ళు చేసినాక, కడవంటి బిడ్డలకు పెళ్ళిళ్ళు చేసినాక బిడ్డలు అత్తగారిళ్ళల్లో ఉంటారు. కొడుకులకు పెళ్లి చేసినాక వాళ్ళకు పిల్లలు అయినాడు. వాళ్ళ పాట వంటి వాళ్ళ ఆపదలే, వాళ్ళ కష్టాలే వాళ్ళకు సరిపోవు. కొడుకులారా, మా నాన్నవేండు మా అమ్మ ఏమో చూస్తవే అన్నట్టు మీరు మనసు ఉండకుర్రి, మీ అమ్మను శరదక్కువ చేసి మీరు మర్చిపోయి ఉండ కుర్రి కొడుకులారా. మీ కడుపులో పుట్టిన బిడ్డ ఎక్కువ రాలే, మీ అమ్మ తక్కువ రాలే, మీ తల్లిని కడుపులో పుట్టిన బిడ్డోలే మీరు చూసుకోండి కొడుకులారా. అంత పాపము దేవుడేమో ఇందరిని ఎడవాపిండు. అయ్యో రేపేమో తెల్లవారుతే ఏడోళ్ళు వాడాపోతే కొడుక నా ఇల్లు చిన్న పోతది నా కొడుకు. అయ్యో నా పేరు మాసిపోతది కొడుకులారా. ఇయ్యా నీకు ఇయ్యా ఎంత కష్టం వచ్చినా చూడరాను.
తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిచి, తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిచి, గంట విడి వెళ్ళినావా నాయనా.
నీ గవకాలు మరవాలేవే నాయనా, గవకాలు మరవాలేవే రవీంద్రో.
మరి ఆత్మగల్ల కొడుకులు కోడళ్ళు బిడ్డ అల్లుడు మనవలు మనవరాళ్ళు తలంత బలగం కలిసి ఈరోజు రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు వీళ్ళు. ఎందుకు అంటే మరి ఏ లోకాల ఉన్న మా నాన్న సక్కంగా సర్గంలో నిద్రపట్టనని తను పేరు మీద ఈ రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు వీళ్ళు. మాది జయశంకర్ భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండలం గ్రామం గర్మిళ్ళపల్లి సలపాల sathish yadhav ఒగ్గు కథ కళా బృందాన్ని పిలిపించి రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు వీళ్ళు. ఎంకే టీవీలో మా oggu kathalu సల్పాల sathish yadhav oggu kathalu MK టీవీలో చూసిన చూసి మమ్మల్ని ఆదరించిన వారికి మా కళాభివందనాలు. ఇక్కడి రప్పించి ఈ కథ చెప్పించిన దాతలకు మా కళాభివందనాలు. ఈ కథ చెప్పించిన దాతలకు వారి ఆరోగ్యాలు కలిగి సుఖ సంతోషాలు కలిగి అష్టభాగ్యాలు కలిగి పాలు వంగినట్టు వాళ్ళు వంగి తొవ్వని దేవుడు తోడే ఉండు దాపుని దేవుడు ధైర్యం చెప్పి నాటివాడు సుట్టమై పగవాడు బాంధవై చనిపోయిన వాళ్ళ నాన్న రవీందరు కళ్ళ నీడల్లగన వాడి శివుని ప్రాదాల కాడ అమర జ్యోత వెలగని రఘురామచంద్రవేణి ఓ రామ. మరి గానాడు మరి అటువంటి ఈ తల్లి.